హాయ్ అబ్బు, నువ్వు ఎక్సర్సైజ్ చెయ్యా, నువ్వు జిమ్ చెయ్యా, నువ్వు జిమ్ చేయి నాన్న, అట్లా చెయ్యా, పడుకొని చెయ్యి అబ్బు. అబ్బు పడుకొని చెయ్యి, నువ్వు ఎట్లా చేస్తావు చూస్తానా? చెయ్యి. Wow, great great. ఇంకా కాలు పైకి ఎత్తాలి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, బాగా చెయ్యి. అంతేనా? అంతేనా అబ్బో? ఇంకా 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 పైకి లేపాలి. డాడీ ఎట్లా చేస్తాడు? డాడీ ఎట్లా చేస్తాడు? ఎట్లా చేస్తాడు డాడీ? అట్లా చేస్తున్నాడా డాడీ? అబ్బు పన్వీత్ పన్వీత్ చెయ్యి, ఎక్సర్సైజ్ చేయను. డాడీ ఎట్లా జిమ్ము చేసేది చెయ్యి నానా. అబ్బు అబ్బు ఇక్కడ వచ్చి కూర్చో అబ్బు, ఏడు కూర్చో. ఏమైంది అక్కడ? చెమ్మయిందా? చెమ్మ లేదు చూడు, నేను చేయబెట్టినా. అబ్బు చెమ్మలేదు. ఇంకా నీ షూస్ వేసుకో, నీ షూస్ వేసుకో. చెమ్మలేదు వేసుకో. ఎక్కడ చెమ్మ? సరే సరే సరే, జిమ్ము చేయి, జిమ్ము చేయి, జిమ్ము చేయి నానా. డాడీ ఎట్లా చేస్తా నువ్వు కూడా చెయ్యి అట్లా. ఇంకా వేరే వేరే చెయ్యి అబ్బు, అబ్బు వేరే వేరే చెయ్యి. ఆయ్ అట్లా అనకూడదు, వేరే వేరే చెయ్యి చిన్ని, వేరే వేరే చెయ్యి. పైకి లే డిషుమ్. ఇంకా బాల్ ఎట్టు కొడతావు నువ్వా? బాల్ ఎట్టు కొడతావు? కొట్టు అబ్బు, బాల్తో జిమ్ము చేయబ్బు, కొట్టు కొట్టు. డొమ్ అబ్బు, డొమ్ డమ్ అని కొట్టబ్బు. అబ్బో ఇదిగో కొట్టబ్బు, డొమ్ డమ్ అని కొట్ట. డొమ్ డొమ్ బాక్సింగ్ చెయ్యి అబ్బు, బాక్సింగ్ చెయ్యి అబ్బు. పన్వీత్ పైకి లేసి బాక్సింగ్ చెయ్యి. డుమ్ డుమ్. నువ్వు కొట్ట, నువ్వు కొట్టవా? సరే పో అయితే, బాయ్ బాయ్ అబ్బు, బాయ్ అబ్బు. అబ్బు అబ్బు ఇక్కడ వచ్చాయి, వాళ్ళు కొడతారు, వచ్చాయి.